GST తగ్గింపుతో కోట్లాది పేద కుటుంబాలకు ఊరటనిచ్చిన బీజేపీ కేంద్ర ప్రభుత్వం. ప్రధాని నరేంద్ర మోడీ చారిత్రాత్మక నిర్ణయం వల్ల ఈ దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలకు మేలు జరుగుతుంది. తెలకపల్లి మండల అధ్యక్షులు మందా చిన్నారెడ్డి ఆధ్వర్యంలో తెలకపల్లి మండల కేంద్రంలో వివేకానంద చౌరస్తాలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ జిల్లా అధికార ప్రతినిధి కొత్తపల్లి రవికుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్య రంగంలో ఆరోగ్య బీమా, మెడికల్ పరికరాలపై 0% GST Modi అద్భుతమైన నిర్ణయమని కొనియాడారు. వ్యవసాయం, విద్య, రవాణా రంగాల్లో GST తగ్గింపుతో రైతులకు, వ్యాపారులకు, పేద మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరట అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం GST తగ్గించడం వలన తెలంగాణకు భారీ నష్టం జరుగుతుందని తెలంగాణ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. GST తగ్గింపు వలన తెలంగాణ సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు అని అన్నారు. మరియు జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కేవీ రమణారెడ్డి మాట్లాడుతూ GST తీసుకొచ్చినప్పుడు పేద ప్రజలపై మోదీ గబ్బర్ సింగ్ ట్యాక్స్ అంటూ ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీ నేడు మోదీ నిర్ణయంతో పేద మధ్యతరగతి ప్రజలకు మేలు జరుగుతుంటే GST రేట్లు సవరించడం వల్ల రాష్ట్రాలకు నష్టం జరుగుతుందని మొండి వాదనకు కాంగ్రెస్ నాయకులు తెరలేపారు. కాంగ్రెస్ పార్టీకి పేదలపై చిత్తశుద్ధి ఉంటే బహిరంగంగా ఈ నిర్ణయం స్వాగతించాలని బీజేపీ తెలకపల్లి మండలం శాఖ డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు గన్నోజ నరేంద్రాచారి, మండల ఉపాధ్యక్షులు ఈర్లపల్లి శ్రీను, గుండూరు రాము, మండల ప్రధాన కార్యదర్శి అతినరపు వెంకటేష్, కోశాధికారి భాషమోని రమేష్, సీనియర్ నాయకులు ప్రతాప్ రెడ్డి, రుక్మయ్య, రమేష్, రాముడు, రవికుమార్చారి, వెంకట్రెడ్డి, సాయిబాబా, శ్రీను, ప్రశాంత్, భాస్కర్ గౌడ్, శ్రీనివాస్చారి, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నిన్న రాత్రి జరిగినటువంటి GST council మీటింగ్లో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో నిర్మలా సీతారామన్ గారు వివిధ రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులతోటి చర్చలు జరిపి ఏదైతే ఆగస్టు 15 రోజు నరేంద్ర మోడీ గారు ఢిల్లీ ఎర్రకోట నుంచి దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన సందర్భంలో ఈ దేశ ప్రజలకు దీపావళికి డబుల్ బొనాంజా ఉంటుందని ఏదైతే చెప్పిన విషయం ప్రజలందరికీ గుర్తే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నిన్న మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో భారతదేశ ప్రభుత్వం GST అమలు చేసినప్పుడు 5 రకాల స్లాబ్లు ఉన్నటువంటి GSTని ఈరోజు రెండే రకాలుగా తీసుకురావడం జరిగింది. 5% మరియు 12%, 18%కి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి మరియు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీనివల్ల మధ్యతరగతి కుటుంబాలకు చాలా పెద్ద మేలు జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. మధ్యతరగతి వాళ్ళు వాడే చాలా వస్తువుల మీద చాలా తక్కువ ట్యాక్స్, ఇంతకుముందు ఉన్నటువంటి ట్యాక్స్ చాలా తగ్గిపోయి ఆర్థిక భారం చాలా తగ్గుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. దానికోసం అని చెప్పి భారత ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
అన్న, ఒక క్వశ్చన్. దేశం ఇప్పటికీ 2 లక్షల కోట్లు అప్పు చేసింది. కానీ రాష్ట్రాలకు, ముఖ్యంగా మన తెలంగాణకు మాత్రం ఎలాంటి బడ్జెట్ పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ మనకి ఏమాత్రం కేటాయించట్లేదు. దొంగ ప్రభుత్వం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తుంది. దాని మీద మీ స్పందన?
కాంగ్రెస్ ప్రభుత్వమే దొంగ ప్రభుత్వం. వాళ్ళకు డబ్బున ఇటువంటివే యాదికి వస్తూ ఉంటాయి. ఏదైతే వాళ్ళకు మనకు పద్ధతి ప్రకారం ఇంతకుముందు 37% ఉన్నది రాష్ట్రాల వాటా నుంచి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సెంట్రల్కి పోయే ఫండ్లు ఏదైతే రిటర్న్ గవర్నమెంట్ ఇచ్చేదో 37% ఉన్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక దాన్ని 42% చేసినాడు. ఇప్పటికీ ఎన్ని నేషనల్ హైవేస్ కావచ్చు, ఐఐటీలు కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇవాళ రేషన్ బియ్యం కావచ్చు, గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, ప్రతిదీ భారత ప్రభుత్వం నుంచే వస్తుంది. ఆయన ఏదో డబ్బులు మించుకోనికే ఓ ప్రాజెక్ట్ చెప్తాడు, ఆ ప్రాజెక్టుకు పైసలు లేకపోతే భారత ప్రభుత్వాన్ని తూలనాడడం అది కాంగ్రెస్కు వెన్నతో పెట్టిన విద్య. దాన్ని మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
నమస్కారం. ఈరోజు తెలంగాణ BJP రాష్ట్ర శాఖ మన దేశ ప్రధాని, భారతదేశ ప్రధాని మోడీ గారికి, నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయాలని పిలుపునిచ్చింది. అయితే ఈ పాలాభిషేకం అనేది ఎందుకంటే ఈ దేశంలో 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ఏ రోజు కూడా ఒక GST అనేది ఒకటి ఉంది, దాని ద్వారా భారతదేశానికి ఇంత ఆదాయం వస్తుంది అని దాన్ని వాళ్ళ అనుచరులకు, పెద్ద పెద్ద వ్యాపారస్తులకు, ఇప్పుడు మాట్లాడే ఆదాని అంబానీలు అందరూ కాంగ్రెస్ హయాంలో లోన్లు తీసుకున్న వాళ్ళే వేలు లక్షల కోట్లు, దాన్ని పట్టించుకోరు. ఎంత ఆదాని అమ్మాయి పెద్ద చేస్తారు, పెద్ద చేసింది వాళ్ళు, తోవ చూపించింది వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. ఈరోజు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ మెహుల్ చోక్సీ కానీ వీళ్ళందరూ ఎవరు కూడా వాళ్ళు అనే ఏ పేరు కూడా 2014 తర్వాత ఒక్కరు కూడా ఈ దేశంలో RBI కానీ ఏ ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంకు నుంచి ఒక్క రూపాయి కూడా లోన్ తీసుకోలేదు. గతంలో వాళ్ళు తీసుకున్నవే ఇవాళ మనం మోడీ గారు వసూలు చేస్తున్నారు. తర్వాత ముఖ్యంగా GST అని అంటే వస్తు సేవల పన్ను, అంటే మనం తీసుకునే వస్తువు మీద దానికి సేల్స్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ ఎలా ఉంటావో వాటిని తీసుకురావడం. అయితే మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2014లో 10,000 20,000 కోట్లు మాత్రమే ఉండేది. అలాంటిది గత 6 నెలలు సంవత్సరం క్రితం 1,00,000 కోట్లు ఉన్నది. ఇప్పుడు 1,80,000 కోట్ల రూపాయలు నగదుగా ప్రతి నెల GST అనేది కేంద్ర ప్రభుత్వానికి రావడం జరుగుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ రూపకంగా రావడం జరుగుతుంది. అందుకని GST ద్వారా వస్తుంది కాబట్టి దీన్ని ఇప్పుడు ఇంతకుముందు 5 స్లాబ్లు ఉన్నది. ఇప్పుడు మోడీ గారు దాన్ని ఆర్థిక మంత్రి కానీ వీళ్ళందరూ మన పెద్దలందరూ ఆలోచన చేసి దీన్ని భారం ఎక్కువైతుంది కొంత తగ్గించడానికి ఇచ్చేసి 2 స్లాబ్లన్నీ దాన్ని కట్టడానికి ఇచ్చేసిండ్రు. అయితే ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా దీనికి ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ GST ఎక్కువ ఉందని వ్యతిరేకిస్తుంది. ప్రస్తుతం ఏమంటున్నారు మనకున్న మన ఆర్థిక మంత్రి ఎవరు భట్టి విక్రమార్క గారు ఏమంటున్నారు అంటే 7,000 కోట్ల రూపాయలు నెలకు మాకు నష్టం వస్తుంది, GSTని తగ్గించకండి అంటున్నారు. ఇది సామాన్య ప్రజలకు తెలియదు. దీన్ని అందరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇట్లకెళ్ళి ఉండే కాంగ్రెస్ నాయకులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇవాళ GST తగ్గించాలంటారు, తగ్గిస్తేనో మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాకు 7,000 కోట్లు నష్టం వస్తుంది అంటారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇవాళ యూరియా రాలేదు అంటారు. యూరియా వచ్చే రోజు పక్కదారి పట్టిస్తారు. ఒక లీడర్ ఇంట అని పెద్ద పెద్ద ట్రేడర్లు వీళ్ళందరూ ఇప్పుడు ఫర్టిలైజర్ షాపులు నడిపేటోళ్ళు ఇళ్ళ ఇవాళ వందల కొద్ది అలా లారీల కొద్ది యూరియా ఉంది, దాన్ని పక్కదారి పట్టిస్తారు. దాన్ని తీసుకురాకుండా దాని మీద రేటు చేయకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం యూరియా ఇస్తే లేదు, యూరియా ఇస్తే లేదు అంటే పోయినసారి కంటే కూడా ఈసారి మనకి ఎక్కువ రావడం జరిగింది. గతంలో దానికంటే కూడా ఈసారి ఎక్కువనే వచ్చింది. ఎందుకంటే సాగు ఎక్కువనే ఉంది కాబట్టి ఎక్కువనే వచ్చింది. ఇంకా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, అయినా సరే రావాల్సినంత వస్తూనే ఉంది. మళ్ళీ కూడా చేసిండ్రు. దీనికి గతంలో కూడా చైనా నుంచి ఇదేంటంటే మన దగ్గరనే తయారయ్యే యూరియా కాదు కాబట్టి మన దరిద్రం ఏంటంటే దాన్ని ఎంత వస్తుంది. ఇప్పుడే ఒక రైతు అన్నాడు, ఇప్పుడు కాదు నెక్స్ట్ వేసే పల్లీలకు కూడా దాన్ని రైతులు తెచ్చిపెట్టుకుంటుండ్రంట. అందుకని సహజంగా మనకు మనమే సృష్టించుకుంటున్నాం. ఒక మనిషికి కావాల్సిన 2 బస్తాలు దొరుకుతాయి, ఇంకొకటి ఎవడో లీడరో ఇంకెవరో ఉంటే దానికి 20 బస్తాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాడు. అందుకని దాన్ని తాత్కాలికంగా కొరత అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇది అధిగమించాలంటే కరెక్ట్గా చేసి అందరికీ మంచిగా ఇచ్చి యూరియాను రైతులకు అందరికీ ఈ రకంగా చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా GST అనేది దీన్ని సామాన్యులకు కావాల్సిన ప్రతి దాని మీద కూడా GST అంటే వస్తువు అనేది దాన్ని ట్యాక్స్ అనేది తగ్గుతుంది కాబట్టి ప్రతి చిన్న వస్తువు మీద కూడా ధరలు తగ్గుతాయి. కాబట్టి ఇది దసరా దీపావళి కానుకగా మనం అనుకోవాలి. మోడీ గారు మనకిచ్చిన ఇదొక వరం అని అనుకొని దీన్ని మనం ఈ సందర్భంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాని గారికి, దేశ ప్రధానికి, వీళ్ళ మన భారత ప్రభుత్వానికి ముఖ్యంగా తెలకపల్లి మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్. నమస్తే.